ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతున్న కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్.
అనవసరంగా చెప్పేసినాడు. ఆయన మీకు ఆర్టీసీ బస్సు ఇస్తాను, లేకపోతే రైతు బంధు ఇస్తాను, తర్వాత అదేదో ప్రతి ఆడబిడ్డకి 1500 నెలకి ఇస్తానని చెప్పాడు. ప్రతి మహిళ ఈ రోజు కూర్చొని ఉంది ఇంట్లో, నాకు ఈ పాటికి 15,000 రావాలి, 15 నయా పైసలు రాలేదే అని కూర్చొని ఉంది అక్కడ మహిళలు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనవసరంగా మాట్లాడి ఆయన నష్టపోయినాడు. కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు, సానుభూతి కాంగ్రెస్ ఉంది కానీ ఆ సానుభూతిని మేము మార్చుకోలేకపోతున్నాం. మాకు సరైనటువంటి గ్రామాల్లో నాయకులు లేకుండా పోయారు. ఉన్నోళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి ఎత్తుకొని వెళ్ళిపోయినాడు. మేము కొంచెం కష్టాల్లో ఉన్నాం, బయటకు వస్తాం. Thanks, నమస్తే.
ఉన్న కాంగ్రెస్ నేతలందరినీ జగన్ చూసుకోవాలి.
ప్రభుత్వం దీనిపైన జవాబు చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ, మరి ఈ మధ్య 10 రోజుల నాడు భద్రాచలానికి దగ్గరగా 70 మంది పేదవాళ్ళు, వాళ్ళు ఎవరైతే నాకే సద్యన్నం తింటున్నారు కూర్చొని, 70 మంది సద్యన్నం తింటున్నారు. 70 మందిని టక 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 కాకుల్ని కొంగల్ని కాల్చినట్టు కాల్చేశారు 70 మందిని. అందరినీ ట్రాక్టర్లో వేసుకున్నారు. ట్రాక్టర్లో నుంచి తీసుకెళ్లి ఎక్కడ పెట్టారు ఈ 70 శవాల్ని? ఎక్కడ ఉంది? మరి హ్యూమన్ రైట్స్ వైలేట్ అవుతున్నాయి కేంద్ర ప్రభుత్వంలో. దీన్ని నేను ఖండిస్తున్నాను. ఇది కరెక్ట్ కాదు. 70 మందిని సద్యన్నం తింటుంటే ఎట్ట కాల్చేస్తారయ్యా? కాల్చేసి వాళ్ళని ట్రాక్టర్లోకి ఎట్టేస్తారు. వాళ్ళు మనుషులు కాదా? మానవత్వం లేదా? ఇదేనా మానవ హక్కులంటే? దీనికి హ్యూమన్ రైట్స్ కమిషన్ అవసరమా భారతదేశంలో? ఎవడు అడగాలి? ఏం చేస్తున్నారు మా కమ్యూనిస్టు సోదరులు? ఇది కూడా అడగలేని ధైర్యం లేదా, తెలీదా? దీన్ని ఖండిస్తున్నాను. రెండో విషయం, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోను తెలంగాణ అసెంబ్లీలోనూ వర్గీకరణ పైన బిల్లులు పాస్ చేశారు. మాల మాదిగల పైన, నిరుపేదల పైన వర్గీకరణ పైన బిల్లులు పాస్ చేశారు. బిల్లులు పాస్ చేసేటప్పుడు స్పీచ్లు నేను విన్నాను. హైదరాబాదే విన్నాను, అమరావతిలోనూ విన్నాను. స్పీచ్లు బాగానే ఉన్నాయి. మరి మీరు వర్గీకరణ కావాల్సింది నర్సుల ఉద్యోగాల్లో కాదు, వర్గీకరణ కావాల్సింది ప్రైమరీ టీచర్ల ఉద్యోగాల్లో కాదు. నేను అడుగుతున్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఏలెత్తి అడుగుతున్నాను, వర్గీకరణ కావాల్సింది ప్రభుత్వ కాంట్రాక్టుల్లో. మరి కర్ణాటక ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ఇస్తా ఉంది 24% ఎస్సీ ఎస్టీలకి, ఓబీసీలకు 15% వర్కులు ఇస్తున్నారు. ఎందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ప్రభుత్వ కాంట్రాక్టులను ఎస్సీ ఎస్టీ ఓబీసీలకి ఇవ్వరు? ఇక్కడ తీసుకురావయ్యా వర్గీకరణ. రెండోది మైన్లు. మైన్లలో చీమకుర్తి అని ఒక ఊరుంది ఒంగోలు జిల్లాలో. 100 మైన్లు ఇచ్చారు 100 మందికి గ్రానైట్ మైన్లో. ఒక్క ఎస్సీ ఉన్నాడు అక్కడ? ఒక్క ఎస్టీ ఉన్నాడా? ఒక్క ఓబీసీ ఉన్నాడా? లేరే. మరి దీంట్లో మైన్లలో మాత్రం, ప్రభుత్వ కాంట్రాక్టుల్లో మాత్రం, బ్యాంకుల్లో వర్గీకరణ లేదు. ఒక్క టీచర్ ఉద్యోగాల్లో మాత్రమే వర్గీకరణ. ఇదేం వర్గీకరణ? కొంచెం ఆలోచించండి రాష్ట్ర ప్రభుత్వ అధినేతలారా. ఖచ్చితంగా కాంట్రాక్టులు మైన్లలో ఇవ్వాలి. మరి వర్గీకరణ అనేది మైన్లలో ఉండాలి. ఇసుక కాంట్రాక్టుల్లో కానీ గ్రానైట్ కాంట్రాక్టుల్లో కానీ ఉండాలి. బ్యాంకుల్లో వర్గీకరణ కావాలి. మరి అంతేకాదు, మరి ప్రతి దాంట్లో ప్రభుత్వంలో వర్గీకరణ ఈ విధంగా తీసుకొస్తే బాగుంటుందని నేను తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే మిమ్మల్ని అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం. ఈరోజు ఢిల్లీలో రెండు విషయాలు ప్రస్తావించేదానికి మేము ముందుకు రావడం జరుగుతూ ఉంది. మొదటిది సనాతన ధర్మం. ఈ మధ్య తిరుపతిలో ఒక దళిత కుర్రాడు, చిన్న పిల్లాడు డీమార్ట్లోకి వెళ్ళాడు. ఒక పేద దళిత బిడ్డ, 10 ఏళ్ల బిడ్డ తిరుపతిలో డీమార్ట్ దగ్గర మాల్లోకి పోయాడు. వాడు చాక్లెట్లు చూశాడు. వాడి దగ్గర డబ్బు లేదు, టెంప్ట్ అయ్యాడు. 2 చాక్లెట్లు తీసుకున్నాడు. తిరుపతిలో పుణ్యక్షేత్రంలో ఒక పేద హరిజన బిడ్డ 2 చాక్లెట్లు తీసుకున్నాడు, తిన్నాడు. తిన్నదానికి వాణ్ణి మరి విపరీతంగా కొట్టారు మాల్లో. మరి కొట్టడమే కాదు, తిట్టడమే కాదు, వాడి పైన కేసు కూడా కట్టారు.
మరి ఇది దుర్మార్గం, అన్యాయం. పేదవాడు 2 చాక్లెట్లు తీసుకుంటే కేసు కట్టారు. మరి మొన్న మీరు అందరూ చూశారు, జడ్జి గారి ఇంట్లో 500 కోట్ల రూపాయలు ఉంటే ఈ రోజు దాకా కేసు కట్టలేదే. ఇదెక్కడి న్యాయం? ఇదెక్కడి ధర్మం? ఇదెక్కడ నీతి? ఇది ఎక్కడ నిజాయితీ? ఎక్కడుంది సత్యం, ధర్మం, న్యాయం? శ్రీరాముడు పేరు చెప్పి రామేశ్వరం